అడుగుతూ ఉన్నారు ఉదయం నుండి. మరి అదేవిధంగా శ్రీమతి వారు మా పిల్లలను ఉద్దేశించి మరి ప్రసంగించాల్సిందిగా, మా పిల్లలకు ప్రేరణ ఇవ్వాలి.
ఒక నోట్స్ లాగా మీ అంతటి మీరు రాసుకున్నారనుకోండి, మీరు మళ్ళీ ఎగ్జామ్ వరకు మీరు ఆ బుక్, ఆ సబ్జెక్ట్ చదవాల్సిన అవసరం పడదు. అట్లాగే మీకు ఈ సిక్స్త్ క్లాస్ నుంచి ఏం చేయాలి, అలా చేస్తే ఏంటంటే అంటే this is the right age మీరు చెడిపోవడానికైనా బాగుపడడానికైనా మీ ఫ్యూచర్ని మీరు బిల్డ్ చేసుకోవడానికి. ప్రతి కోర్సుకి కూడా ఒక ఫౌండేషన్ కోర్స్ లాగా అనమాట. ఈ సబ్జెక్ట్సే మీకు ఫ్యూచర్లో ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అయినా సరే ఈ సబ్జెక్ట్స్నే కవర్ చేస్తారు.
అండ్ చిత్రలేఖన పోటీలు, డ్రాయింగ్ కాంపిటీషన్స్.
నెహ్రూ గారి వన్ థర్టీ ఫిఫ్త్ నూట ముప్పై ఐదవ బర్త్డే, అది పిల్లలందరూ కూడా బాలల దినోత్సవంగా జరుపుకుంటారు. ఎందుకంటే నెహ్రూ గారికి పిల్లలంటే చాలా ప్రత్యేకమైన ఇష్టము. ఆయన ఎప్పుడు చెప్తారు, నేటి బాలలే రేపటి పౌరులు అని. అంటే రేపటి మన నేషన్ ఒక ప్రాపర్గా కన్స్ట్రక్టివ్గా ఉండాలి అంటే ఇవాళ పిల్లలందరూ కూడా బాధ్యతగా ఉండాలి, బాధ్యతగా చదువుకోవాలి. వాళ్ళకి అటువంటి పరిస్థితుల్ని మనం కల్పించాలి. ప్రతి అలాంటి పరిస్థితుల్ని కల్పించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది అని ఆయన ఫీల్ అయ్యారు. కాబట్టి ఇవాళ మీరందరూ కూడా ఇక్కడ మంచి చదువుకోగలుగుతున్నారు. మెయిన్ బాలలకి ఇప్పుడు మీ హెడ్ మాస్టర్ గారు చెప్పినట్లుగా ఎన్నో హక్కులు ఉంటాయి. ప్రధానమైన మీరు ఫండమెంటల్ రైట్స్, ఫండమెంటల్ డ్యూటీస్ గురించి సోషల్ స్టడీస్లో ఆల్రెడీ చదువుకుంటూనే ఉన్నారు కదా. ఫండమెంటల్ రైట్స్లో మీ పిల్లలకి సంబంధించిన రైట్స్ మెయిన్ ఒకటి రైట్ టు ఈక్వాలిటీ అని ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరిని కూడా ఈక్వల్గా ట్రీట్ చేయాలి. గర్ల్స్ కానీ బాయ్స్ కానీ వాళ్ళకి ఈక్వల్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. అండ్ ప్రతి ఒక్కరు కూడా అంటే థర్టీన్ ఇయర్స్ లోపు పిల్లలందరికీ కూడా కంపల్సరీ ఎడ్యుకేషన్ అనేది మన రాజ్యాంగం యొక్క ముఖ్య ఉద్దేశము. అందుకని ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ కానీ గవర్నమెంట్ కాలేజెస్ కానీ మన గవర్నమెంట్ ఇన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసింది మీ అందరికీ. మీరందరూ కూడా చదువుకొని మంచి చదువుకొని ఒక బాధ్యతాయుతమైన పోస్టులలో ఉంటారనే ఉద్దేశంతో మీకు ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది కల్పించడం జరుగుతుంది. మీకు ఫ్రీగా బుక్స్ సప్లై చేస్తున్నారు, ఫ్రీగా యూనిఫామ్స్ ఇస్తున్నారు, మంచి టీచర్స్, గెస్టెడ్ టీచర్స్ వాళ్ళందరూ కూడా మీకు టీచ్ చేసే వాళ్ళందరూ కూడా ట్రైన్డ్ టీచర్స్ ఉంటారు. గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్లోకి వస్తే మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే మీకు ఇక్కడ బోధించే మీ టీచర్స్ అందరూ కూడా అందరూ పోస్ట్ గ్రాడ్యుయేషన్స్, గ్రాడ్యుయేషన్స్ చేసిన వాళ్ళు, ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు, చాలా అంటే వాళ్ళకి అన్ని అర్హతలు ఉన్న వాళ్ళనే సెలెక్ట్ చేయడం జరుగుతుంది.
వాళ్ళు ఎంతో కాంపిటీషన్లో అన్ని ఎగ్జామ్స్ పాస్ అయ్యి మీకు ఇక్కడ టీచ్ చేయడానికి మీ ముందు నిలబడుతున్నారు. కాబట్టి మీకు ఇంత మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. మీకు ఇక్కడ ఒక డ్యూటీ కూడా ఉంది. ఇప్పుడు మనం హక్కుల గురించే కాకుండా డ్యూటీస్ గురించి కూడా మాట్లాడుకోవాలి. మీకున్న డ్యూటీ.